హలో అండి, గుడ్ ఆఫ్టర్నూన్. నేను ఈరోజు క్యాప్సికం కర్రీ చేస్తున్నానండి. క్యాప్సికం కర్రీకి ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని two spoons cooking oil add చేశాను. అందులో మీడియం సైజ్గా తరిగినటువంటి క్యాప్సికం ముక్కలు ఒక రెండు మూడు కప్పులు యాడ్ చేశాను. యాడ్ చేసిన వెంటనే పావు చెంచా లేదా అర చెంచా తీసుకుందామా, అర చెంచా పసుపు, ఉప్పు, కారము, ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా అన్నీ కూడా ఈ క్యాప్సికమ్ మీద వేసేసి కొద్దిసేపు మూత పెట్టాను. అయితే ఒక్క విషయం అండి, మూత పెట్టే ముందు పావు చెం పావు కప్పులో సగం నీళ్ళు ఒకసారి క్యాప్సికమ్ మీద చల్లి ఒక్కసారి వాటర్ పోసేయకూడదండి. కూరగాయ ముక్కల మీద కొంచెం చల్లినట్టుగా చేసుకుంటే ఆవిరికి చక్కగా కర్రీ బాగా దగ్గరకు వచ్చేస్తుంది. అయితే పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా అన్నీ వెంటనే వేస్తారు కాబట్టి ఆ ముక్కలకి చక్కగా పడుతుంది మసాలా. ఆ తర్వాత మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకుంటే మధ్యలో ఒకటి రెండు సార్లు కలపచ్చు. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే, ఇది కూర చల్లారిన తర్వాత మనం స్టవ్ కరెక్ట్గా బంద్ చేసి కొంచెం లైట్ ఫ్లేమ్ ఉంది అనగానే ఒక రెండు చెంచాలు శనగపిండి కూడా వేసి, శనగపిండిలో ఒక విషయం అండి, కొద్దిగా ఉప్పు కారం యాడ్ చేయకపోతే యాడ్ చేయండి. చేసి అప్పుడు దీని మీద వేసేసి మళ్ళీ స్టవ్ వెంటనే బంద్ చేసేయండి. శనగపిండి వేసిన వెంటనే బంద్ చేసి కింద స్టవ్ వేడికి లేదా కాయిల్ హీట్కి అది మగ్గిపోతుందన్నమాట. శనగపిండి రా స్మెల్ రాదు. దించేటప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే క్యాప్సికం కర్రీ అండి. చాలా సింప్లిఫైడ్ మెథడ్ ఇది. అయితే సైడ్ డిష్గా కానీ, కాస్త చపాతీతో నంచుకొని తినడానికి కానీ, జొన్న రొట్టె పుల్కా తినే వాళ్ళకు కూడా ఈ క్యాప్సికం కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. Taste elevator, freshness of vegetable అయితే టేస్ట్ని మనకి ఇంకా కూడా రైస్ చేసేది చక్కగా వాడినటువంటి శనగపిండి అండి. అందుకని శనగపిండి అనేది కొంచెం ఫైన్ క్వాలిటీ కనుక మనం మెయింటైన్ చేస్తే దాని రుచి ఒక రాగా చక్కగా ఉంటుంది, డెలీషియస్గా ఉంటుంది. తర్వాత ఇంకొక విషయం అండి, గరం మసాలా ఎప్పుడూ కూడా గరం మసాలా అయితే నేను చోలే మసాలా కానీ, పావుబాజీ మసాలా కానీ, ఏదన్నా మంచి వెజిటబుల్ మసాలా కానీ కలెక్షన్ తీసి పక్కన పెట్టుకుంటాను. ఎందుకంటే మనది వెజిటేరియన్ ఛానల్ కదా, ఓవర్గా స్పైస్గా ఉండి కొంచెం గరం మసాలా డామినెంట్గా ఉంటే అసలు ఆ టేస్ట్ అనేది మనం తినలేమన్నమాట. తర్వాత no ginger, no onion, no garlic గమనించారా? అయినా కూడా ఎంతో డెలిషియస్గా ఉంటుంది. పప్పుకి కాంబినేషన్ గానో, లేదు అంటే చపాతీతో తినడానికో, ఈవినింగ్ మనం డిన్నర్ సింపుల్ ఈజీ డిన్నర్ ఏదైనా కావాలి అనుకుంటే క్యాప్సికమ్ తొందరగా అయిపోతుందండి. అయితే ఒక్క విషయం, మీ దగ్గర వేయించిన పల్లీలు కానీ వేయించిన క్యాష్యూ నట్స్ ఉంటే కాసేపు మీరు అవి కూడా యాడ్ చేసుకోవచ్చు, డెలిషియస్గా.